గత వైకాపా ప్రభుత్వంలో తీసుకువచ్చిన చెత్తపై పన్ను లాంటి చెత్త ఆలోచన విధానాన్ని ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం శుభ పరిణామమని bjp నాయకులు నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. Tirupati నగరపాలక సంస్థలో స్మార్ట్ సిటీ నిధులతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కొనుగోలు చేసిన పారిశుద్ధ్య వాహనాలు ఎన్ని, అవి ప్రస్తుతం ఎక్కడ ఉన్నాయి అన్నదానిపై దర్యాప్తు చేస్తే నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయని అన్నారు. తిరుపతిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్మార్ట్ సిటీ నిధులతో కొనుగోలు చేసిన స్వీపింగ్ మిషన్, గల్ఫర్, ఆటోలు, స్కూటర్లు ఎక్కడ పడితే అక్కడ పడేశారని, ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ చెత్త కుప్పల్లో తుప్పు పట్టిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమల srivari దర్శనానికి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులను దృష్టిలో ఉంచుకుని వర్షాల కారణంగా నగరంలో అంటువ్యాధులు, విషజ్వరాలు ప్రబలకుండా ప్రతినిత్యం కాలువలను శుభ్రం చేసిన వెంటనే 50 డివిజన్లలో బ్లీచింగ్తో పాటు నిరంతరం దోమల నివారణకు ఫాగింగ్ చేయాలని అన్నారు.
ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెత్త పన్నుని రద్దు చేస్తామని చెప్పి ప్రకటించడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము, అభినందిస్తున్నాము. అదేవిధంగా నగరపాలక సంస్థ తిరుపతికి సంబంధించి స్మార్ట్ సిటీ నిధులండి కర్పూర హారతిలాగా కరిగించేశారు. నేను కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, స్మార్ట్ సిటీ నిధులతో గత 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ ఆటోలు కొనుగోలు చేశారు, స్కూటర్లు కొనుగోలు చేశారు, అదేవిధంగా నైట్ స్వీపింగ్ అని చెప్పి వెహికల్స్ కొనుగోలు చేశారు, టిప్పర్లు కొనుగోలు చేశారు. అవన్నీ కూడా ఈరోజు కొన్ని చోట్ల చెత్త కుప్పల్లో దర్శనమిస్తున్నాయి. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ తుప్పు పట్టిపోయాయండి. ప్రజాధనాన్ని అంత చెత్త కుప్పల్లో వేసినటువంటి అధికారుల మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రోడ్లు తిరుపతి నగరంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు కొండకు జనం పోటెత్తున్నారు, భక్తులంతా కూడా విఐపీలు వస్తున్నారు. ఏదైతే ప్రధాన రహదారులతో పాటు నగరంలో 50 డివిజన్లు ఉన్నాయో అక్కడంతా కూడా ఈరోజు వర్షాలకి రోడ్లన్నీ గుంతలమయమైపోయాయి. అక్కడ సీసీ ప్యాచెస్, బీటీ తారు రోడ్డు పోయిన చోట తారు రోడ్డు వేసి ప్యాచ్లన్నీ కూడా సక్రమంగా చేయాలని చెప్పని, ఎందుకంటే వాహనాల్లో పోయే ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారండి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది, లక్షలాది మంది గరుడ సేవకి భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తిరుపతి నగరంలో విషజ్వరాలు, అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యల్లో భాగంగా 50 డివిజన్లలో ప్రతిరోజు కూడా కాలువలు శుభ్రం చేయాలి, బ్లీచింగ్ వేయాలి. ముఖ్యంగా ఫాగింగ్, దోమల బెడద లేకుండా ఫాగింగ్ అనే ఒక నిరంతర ప్రక్రియలాగా తిరుపతి నగరంలో కొనసాగించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ.